నమస్తే, డి ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచానికి పరిమితమైన ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టమైన హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక సంబంధిత అధికారులు అనేక నిబంధనలతో అర్హులను నిరాశపరుస్తున్నారని తెలిపారు. గోకవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద జాయింట్ కలెక్టర్ చినరాముడు వద్దకు నూరు శాతం అంధత్వంతో కంటిచూపు కోల్పోయి పింఛన్ రాక అనేక అవస్థలు పడుతున్న గుమ్మలదొడ్డి గ్రామానికి చెందిన ఇంజారపు రాంబాబుని మంచానికే పరిమితమైన అచ్యుతాపురం గ్రామస్తులు దివ్యాంగులు కోల శివాజీ మరియు బండారు వెంకటరమణలకు పింఛనిప్పించి ఆదుకోవాలని పాటంశెట్టి సూర్యచంద్ర జాయింట్ కలెక్టర్ శ్రీ చినరాముడు గారిని కోరగా, స్వయంగా వారి పరిస్థితులు చూసి చలించిన జాయింట్ కలెక్టర్ గారు సమస్యలు పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్న అధికారులకు సూర్యచంద్ర కృతజ్ఞతలు తెలిపారు.
బాబు భోజనం ఉండదు.
అలా కాదు, నీ ఆడుంటే మేము అక్కడ అక్కడే పెన్షన్ ప్రపోజ్ చేస్తాము.
పెడ నన్ను చూసేవారు లేరు కదా బాబు.
అంటే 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 సార్ ఇతనికి ఓటు గుమ్మలదొడ్లో ఉందండి.
కావాలంటే తర్వాత పెన్షన్ వచ్చిన తర్వాత ఎక్కడ పెన్షన్
గుమ్మలదొడ్లో ఉంది, ఆధార్ కార్డు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి సార్.
ఇదిగో బాబు, అన్నీ ఇక్కడ ఉన్నాయండి.
పెన్షన్ అప్రూవల్ పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత అన్నీ కూడా ఆన్లైన్లోనే ఎక్కడైనా తీసుకోవచ్చు కదా,
ఆయ్.
ఓకే అండి.
ఇస్తారు అది.
అక్కడ చూడక ఒక్క రోజు కూడా చూసేవాళ్ళు లేరు బాబు.
అట్ట కాదమ్మా, అక్కడ అడ్రస్ ఉంటే ఏమి ఇవ్వడానికి
అన్నీ ఇక్కడ ఉన్నాయి బాబు.
అడ్రస్ మీదనే పెట్టుంటా నేను, మీకు అర్థమైందా?
అసలు అమ్మగారు గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు.
ఆయన అడ్రస్లో ఉన్నాడు ఎక్కడైనా స్వామి కాసేపు ఆగు.
గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు. ఆయ్.
ఆయన ఏ అడ్రస్లో ఉన్నాడో ఆ అడ్రస్లోనే పెన్షన్కు శాంక్షన్ చేయించండి.
ఇతను కాళ్ళు చేతులు పనిచేయవు సార్, మొత్తం నూరు శాతం వికలాంగుడు అనమాట.
ఇలా పైకి లేకపోయింది ఏమి కూడా.
మంచం మీద ఉంటాడు సార్ ఇతను. ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం సార్ ఇతను ఇతను అప్లికేషన్ ఇదే
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఏంటండి ఆరు వేలు ఇస్తున్నారండి.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఎన్నిసార్లు తిరిగినా రాజమండ్రి అవును అంటున్నారు, మళ్ళీ అవ్వలేదు అంటున్నారు సారు.
అంటే పర్సెంటేజ్ తగ్గించినారా?
Disability polio sir.
Polio ఉంది కాబట్టి ఇవ్వడం లేదు.
Six thousand వస్తుంది సార్. పోలియో ఉంది కాబట్టి సిక్స్ థౌసండ్ వస్తుంది.
ఇప్పుడు నేను చెప్తాను, పై మాట చెప్తే ఇంకా నీ ప్రతిసారి ఆడ ఎప్పుడు పెడితే ఇలా తిరుగుతూనే ఉంటావు. ఉండే పెన్షన్ కూడా అయిపోతుంది నీకు, తిరగడానికే అయిపోతుంది. కాబట్టి పోలియో ఉన్న వాళ్ళ ఎలిజిబిలిటీ ఎంత ఉంది బాబు?
Six thousand sir.
Six thousand ఉంది. యాజ్ పర్ నామ్స్ ప్రకారము పోలియో ద్వారా వచ్చిన వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కూడా సిక్స్ థౌజండ్ పెన్షన్ వస్తుంది, దాని మించి రాదు. కాబట్టి నువ్వు తిరగలాడినా ఏం లా ఉపయోగం ఏం లేదు.
మంచం మీద మోసుకుని వచ్చాం సార్ ఇతన్ని.
చేస్తాము, నీ ఇది ప్రపోజల్ పంపిస్తే ఇక్కడ సరే ఉండండి ఉండండి, సరే పర్వాలేదు పర్వాలేదు, అలా కాదు,
ఇదిగోండి సార్. అంటే మీరు ఏంటంటే ఇతనికి పెన్షన్ రాదంటున్నారు. ప్రభుత్వం ఏంటంటే మంచానికే పరిమితం అయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్.
ప్రపోజల్ పంపిస్తాము, పంపిస్తాం.
అది మీరు పెట్టించి రప్పించండి సార్. ఇతను చూడండి సార్ ఇతని పరిస్థితి, మంచం మీద మోసుకొచ్చాం.
అలాగే అలాగే
ఇటువంటి వాళ్ళకి పెన్షన్ రాకపోతే ఇంక మనం ఏం చేయగలం సార్? మీరు రాదని చెప్తున్నారు, ఏమైపోవాలి సార్? అంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో పెట్టారు సార్.
రాదే.
ఇది వచ్చేలా చేసి పెట్టండి సార్.
ఏం పేరండి?
ఏంటి కోలా శివాజీ అండి.
అలా అండి.
లోపం మీరు చూశారు కదా సార్.
ఇక్కడ ప్రపోజ్ ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్ పంపించడానికి.
అసలు కూర ఏ సూర్యుడు వచ్చిందమ్మా.
గవర్నమెంట్.